ఓం గణేశాయ నమః, ఓం గురుభ్యో నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి బంధువులారా, ఈరోజు బాబావారు సూచించిన నేను ప్రవచించే ప్రధానమైనటువంటి అంశం నా జీవితంలో జరిగిన యథార్థమైన ఘటన, యథార్థమైన లీల, యథార్థమైనటువంటి సంఘటన మీతో పాలు పంచుకునే ప్రయత్నం చేస్తున్నాను. ప్రధానంగా సాయిబాబా వారిని మూడు దశాబ్దాలుగా నేను కొలుస్తూ, ఆరాధిస్తూ, పూజిస్తూ ఉన్నప్పటికీ వారు సశరీరులుగా ఉన్నప్పుడు నేను జీవించలేకపోయానని, వారు సహజీవనం నేను గడపలేకపోయానని ఎంతో బాధపడుతూ ఉంటే ఆ క్రమంలో బాబావారే నాకు నాలాంటి అవధూతల్ని, మహనీయుల్ని నీతో పరిచయం చేస్తారని ఆయన చెప్పి ఆ ప్రకంలోనే ఎంతోమంది అవధూతల్ని ప్రత్యక్ష పరోక్ష దర్శనం చేసే భాగ్యాన్ని కల్పించారు. అటువంటి బాబావారి కృతజ్ఞతలు తెలియ తెలియజేస్తూ అదేవిధంగా ఎన్నో ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు, ప్రపంచంలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక శోభను తెలియజేసే అంశాలని నాకు తెలియజేయడం, నాకు తెలియజేసిన అంశాలని భగవద్బంధువులకి మరి వారికి ప్రచారం చేయడం, వారికి తెలియజేయడం కూడా ఇదంతా బాబావారి యొక్క అనుగ్రహం. ఇటువంటి క్రమంలో మనకి భారతదేశం వేదభూమి, పుణ్యభూమి, కర్మభూమి, సనాతనమైన ఈ భారతావనిలో ఎన్నో విచిత్రాలు, వింతలు, భగవంతుడి యొక్క ఉనికి, భగవంతుడి శక్తి, భగవంతుడి యొక్క కృప ఉన్నది అని నిరూపించడానికి చాలా నిదర్శనాలు మనకి ప్రదర్శనం అవుతున్నాయి. ఇటీవల కాలంలో ఒక గొప్ప నిదర్శనం భగవంతుడి యొక్క శక్తిని తెలియజేసేటువంటి ఉదాంతం ఒకటి తెలియజేసు చేసింది. ప్రధానంగా రాయచూరు నుంచి మనకి మంత్రాలయం వెళ్ళేటువంటి మార్గం మధ్యలో ఒక గబ్బూర్ అని చెప్పేసి ఒక ఒక పట్టణం, ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఒక గొప్ప ఆధ్యాత్మికత శోభతో కూడినటువంటి ఒక దేవాలయం ఉంది. అక్కడ బాలాజీ అంటే వెంకటేశ్వర స్వామి స్వయంభూగా అక్కడ కొలువై వెలిసి ఉన్నాడు. అక్కడ ఆ కొలువైనటువంటి వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేస్తున్నప్పుడే ఒక ఒక గొప్ప విచిత్రమైనటువంటి దృశ్యాన్ని మనకి కనిపిస్తూ ఉంది. అక్కడ పూజారులు స్వామివారికి బాగా అంటే ప్రతిరోజు కూడా స్వామివారికి స్నానాభిషేకం చేస్తారు కాబట్టి ఆ స్నానాన్ని నెత్తి మీద పోసినటువంటి ఆ ఏడు బాగా కాగుతున్నటువంటి వేడి నీళ్లు శిరస్సు మీద కనుక పోస్తే ఆ నీళ్లు ఆ నెత్తి మీద వేసినటువంటి నీళ్లు పాదాలకు వచ్చేసరికి చాలా చల్లగా, కూలింగ్గా, చల్లటి నీళ్లుగా మారిపోవడం చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. పైన నెత్తి మీద బగబగా మండిపోతున్నటువంటి నీరు కింద పాదాల దగ్గరికి వచ్చేసరికి అవి చాలా ప్రశాంతంగా మలయమారుతి పర్వతం వల్ల నీళ్లులాగా లో చల్లదనాన్ని కురిపిస్తూ ఆ నీళ్లు అక్కడికి కనిపించడం చాలా ఆశ్చర్యకరంగా మనకి దృశ్యం కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఆ అభిషేకం చేసే ఆ వేడి నీరు ప్రధానంగా స్వామివారి యొక్క విగ్రహం మధ్య భాగంలో ఉన్నటువంటి బొడ్డు నుంచి కనుక పోస్తే ఆ నీళ్లు కింద పాదాల దగ్గర బాగా సలసలా కాగుతున్నట్టుగా కనిపిస్తూ ఉంటాయి. అదే శిరస్సు మీద పైనుంచి పోచినటువంటి నీళ్లు కింద పాదాలు పడినప్పుడు మలయ మారుతి ఇలాగా చల్లదనం ఇస్తే, బొడ్డు మీద నుంచి మనకి అభిషేకం చేసినటువంటి నీళ్లు పాదాలప్పుడు తీవ్రమైనటువంటి వేడిని కలిగించే రీతిలో మనకి అక్కడ స్పర్శనిస్తాయి. ఇటువంటి అద్భుతమైన ఆశ్చర్యకరమైనటువంటి దృశ్యం ఇంతవరకు ఎక్కడా కూడా ఏ దేవాలయంలో కనిపించలేదు. స్వామివారికి అభిషేకం చేస్తున్నటువంటి ఈ నీళ్లు ఈ రకాల ఇన్ని రకాలుగా ఉంటుందనేది మనకి ఈ యొక్క ఉదాంతం ఈ యొక్క స్వామి దేవాలయంలోనే మనకి కనిపిస్తుంది. ఈ యొక్క దృశ్యాన్ని, ఈ విషయాన్ని కూడా చాలామంది ప్రయత్నించారు, వారికి అర్థం కాలేదు. సాక్షాత్తు శాస్త్రవేత్తలు, సైంటిస్టులు కూడా వచ్చి ఇది ఎలా సాధ్యపడుతుంది, మరి నెత్తి మీద వేడిగా ఉన్న నీళ్లు పాదాల దగ్గరికి వచ్చేసరికి ఎందుకు చల్లబడుతున్నాయి, బొడ్డు మీద పోసినటువంటి నీళ్లు మళ్ళీ పాదాల మీద వేస్తే ఎందుకు వెచ్చబడుతున్నాయి అనేది అర్థం కాక ఇప్పుడు కూడా శాస్త్రవేత్తలు తలగొక్కుంటున్నారు. ఇటువంటి ఆధ్యాత్మికమైనటువంటి శక్తిని, ఒక గొప్ప ఆశ్చర్యకరమైనటువంటి ఆధ్యాత్మిక శోభని మనకి ఇక్కడ ఈ దేవాలయంలో, మనకి గబ్బూరు దేవాలయంలో మనం దర్శించవచ్చు. ఈ బాలాజీని కూడా దర్శించి ఈ స్వామివారి అభిషేకం చేస్తున్నటువంటి దృశ్యాన్ని కూడా వీక్షించవచ్చు. ఇటువంటి అద్భుతాలు, ఇటువంటి భగవంతుడి ఉనికి, శక్తి అనంతము, అద్భుతము. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో ఘట్టాలు, ఎన్నో ఉదంతాలు కోకుల్లో ఉన్నాయి. అటువంటి గొప్ప ఆధ్యాత్మిక దృశ్యాలను, ఆధ్యాత్మిక శక్తిని మనకి మన భగవంతుడు ఎప్పుడు కూడా తెలియజేస్తున్నాడు. ఎవరైతే జిజ్ఞాసతో, ఎవరైతే భగవంతుడి పట్ల మక్కువ ఎక్కువతో, ప్రేమతో సాధన చేస్తున్నారో అటువంటి వారికి భగవంతుడు అనుక్షణం కూడా ఆ ఆత్మీయ అనుభూతుల్ని చూపిస్తూ, మహిమలను, తన శక్తిని ప్రదర్శిస్తూ వారికి కంటికి రెప్పలా కాపాడుతూ భగవద్బంధులతో సాన్నిహితంగా ప్ర ప్రయాణం చేస్తూనే ఉంటాడు అనే దానికి మనకి ప్రధానంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ యొక్క రాయచూరు మంత్రాలయం మధ్యలో ఉన్నటువంటి గబ్బూరు ప్రాంతంలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ దృశ్యాన్ని మనం స్వయంగా వెళ్ళి వీక్షించవచ్చు. ఈ యొక్క అభిషేక దృశ్యాన్ని దర్శించవచ్చు. ఇది గొప్ప అద్భుతం, ఇది ఆశ్చర్యకరమైనటువంటి విషయం. ఈ విషయాన్ని ఈరోజు సాక్షాత్తు ఆ షిరిడి సాయినాథ్ సాయినాథుడు, ఆ దత్తాత్రేయుడు తెలి తెలియజేయడం, వారి అపార కరుణ కృప కటాక్ష వీక్షణాలు మీ జీవితంలో నిండుగా మెండుగా ఉండాలని ఆశిస్తూ, ఎవరైతే ఈ షిరిడి సాయి టీవీని వీక్షిస్తున్నారో భగవద్బంధులు ఈ ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి తోటి భగవద్బంధువులకు ప్రచారం చేస్తే మరెన్నో ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకునే అవకాశం ఉంటుందని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ సర్వేజనో సుఖినో భవంతు. ఓం శ్రీ సాయిరామ్.